Om Namo Vigneshaya. Hi, welcome to Divya Vlogs. నేను ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? ఇంకేంటండి, వైజాగ్లోని ఎంతో అందంగా అక్కడ రామ మందిరాన్ని ఇక్కడ రీకనెక్ట్ చేసి మనకి ఎంతో అందంగా చూపించారు కదా, దానికోసమే మేమైతే ఈరోజు వచ్చేయడం జరిగింది. మేమైతే చాలా లేట్ అయిపోయామండి. లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ వద్దాం అనుకునేటప్పుడే మేము వచ్చిన రోజైతే చిన్న వర్షం బాగా ఎక్కువ అవడం వల్ల షార్ట్ సర్క్యూట్ అయ్యి మేమైతే ఆ రోజు మొత్తం క్లోజ్ చేసేసారు. ఇంక ఎంటర్ అవ్వడానికి అవ్వలేదు. ఇప్పుడు రోజైతే మాత్రం ఫైనల్గా మేము చూడడం అయింది. లోపలికి అయితే చూస్తున్నారు కదా, ఎంటర్ అవుతున్నాం. ఎంటర్ అవడంతో రాముడు విగ్రహం చూడండి ఎంత అందంగా, కోదండ రాముడు ఆయన బాణం వదిలిన విగ్రహం అయితే మేము విజిట్ చేస్తున్నాను. బాబా ఎంత అందంగా ఉందండి ఈ స్ట్రక్చర్ అనేది. చూసారా, స్క్రీన్ పై మీద మనకి ఆ కోదండ రాముడు ఎంత అందంగా కనబడుతున్నారో. ఈ మొత్తం ఈ సెట్టింగ్ అంతా కూడా చూస్తున్నారా. ఒక పక్క ఈ సముద్రపు అలలు ఎంతో ప్రశాంతంగా కనబడుతూ ఇవి అంతా వెళ్తుంటే ఒక పక్క స్క్రీన్ మీద మనకి లైటింగ్ సెట్ అంతా చూడండి ఎంత అందంగా కనబడుతుందో వ్యూ కూడా. ఇలా మేము లోపలికి ఎంటర్ అవుతున్నామో లేదో ఇక్కడైతే బాగా ఫోటోషూట్స్ అన్నీ అన్నీ జరుగుతున్నాయండి. నేను వీడియో తీయడానికి అయితే చాలా ఇబ్బందిగానే అవుతుంది. మా పిల్లలు అయితే వెళ్తూనే ఉంటున్నారు, నేనైతే చివర్లో వస్తున్నాను. చూస్తున్నారా, అదిగో వాళ్ళైతే ముందుగా హడావిడి హడావిడిగా వెళ్ళిపోతున్నారు, మమ్మల్ని అయితే పట్టించుకోవట్లేదు. నేను మా సిస్టర్ అయితే వస్తున్నాము, నెమ్మదిగా వెళ్తున్నాం ఒక్కొక్కటి చూసుకోను. లోపల అయితే ఫోటో not allowed అండి. నేనైతే దూరం నుంచి తీస్తున్నాను ఈ వీడియో, కానీ ఏదో అలా అడ్జస్ట్ చేస్తూ తీసేస్తున్నాను. మొత్తానికి మీ దగ్గరికి అయితే అక్కడ చూడబోయే కోదండ రామాయణి మనం ఎప్పుడు విజిట్ చేస్తామో తెలియదు, కానీ ఆ మొత్తం సెట్ అంతా ఇక్కడైతే మనకి చూపించడం జరిగింది. ఎంతో అందంగాన చూడండి ఆ అందమైన రామాయణి జై శ్రీరామ్ ఎంతో అందంగా చూస్తున్నారు కదా. మేమైతే తొందరగానే బయటికి పంపించేస్తారు, ఎక్కువసేపు ఉంచట్లేదు, తొందరగా పంపించేస్తున్నారు అందరినీ కూడా. మేమైతే ఈ రకంగా చూడడం జరుగుతుంది.
ఈ రూఫ్ మిస్ అయ్యాను, అందుకే బ్యాక్కి వెళ్ళి మళ్ళీ ఈ రూఫ్ వీడియో చేయడం జరిగింది. చూడండి ఎంత అందంగా ఉందో, నాకైతే చాలా అంటే చాలా నచ్చింది.
చాలా నచ్చిందండి ఆ రూఫ్ అయితే. దానికోసం చెప్పలేకపోతున్నాను. ఎక్కువసేపు ఉన్నానని మా చెల్లి అయితే చిరాకు పడుతుంది, ఎందుకంటే అక్కడ వాళ్ళైతే ఉంచట్లేదు, తోమే తరిమేస్తున్నారు, వెళ్ళండి వెళ్ళండి అంటూ. వీడియోస్కి అయితే not allowed అండి, అండ్ ఫోటో కూడా తీయనివ్వట్లేదు. ఏదో ఆ రకంగా నేనైతే ట్రై చేసి మొత్తానికి ఈ వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చాను. మొత్తానికి ఈ కోదండ రామాయణి నేనైతే ఇక్కడ మా పిల్లలతో విజిట్ చేయడం అయింది. మా పిల్లలు అయితే బయటకు వచ్చాక ఈ లైటింగ్ సెట్లో ఫొటోస్ అయ్యి దిగిపోతున్నారు. మొత్తం ఇక్కడైతే ఈ సరదా సాయంత్రాన్ని మా ఫ్యామిలీతో సరదాగా జరపడం అయింది. మొత్తానికి పానీపూరి స్నాక్స్తో మేమైతే ఎండ్ చేసుకున్నాము. లోపలైతే రేట్లు బాగానే ఉన్నాయి, అందుకనే బయట అయితే చేసాం. చూస్తున్నారు కదా, ఈ రకంగా ఫొటోస్ తోటి మేమైతే మా ఈ సాయంత్రాన్ని ఎండ్ చేసాం. Thank you for watching.